కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆంజనేయులు గౌడ్, నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి విమర్శించడం సరికాదని మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్రగౌడ్, పట్టణ municipal chairman Ashok Goud, vice chairman Nayeemuddin Narsapur BRS party camp కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రగౌడ్ మాట్లాడుతూ మోసపూరితమైన హామీలతో కాంగ్రెస్ పార్టీ పాలనలోకి వచ్చిందని, 6 గ్యారంటీలు, 420 హామీలు, ఒక్క హామీ కూడా నెరవేరలేదన్నారు. ఎవరు ద్రోహి అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ద్రోహి అన్నారు. ప్రజలతో, రైతులతో, యువకులతో ఓట్లేయించుకుని మోసం చేసినటువంటి వ్యక్తులు, మోసం చేసినటువంటి పార్టీ మీది అని విమర్శించారు.
ఈరోజు 6 గ్యారంటీలన్నీ కూడా నెరవేర్చినామని చెప్తా ఉన్నారు. 6 గ్యారంటీలు, 420, 420 హామీలు, ఒక్క హామీ కూడా నెరవేరలేదు. మీరందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఎవరు ద్రోహి అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ద్రోహి, మీరు ద్రోహులు, మీ ముఖ్యమంత్రి ద్రోహి, ప్రజాద్రోహి. ప్రజలతో ఓట్లు వేయించుకొని, రైతులతో నోట్లు వేయించుకొని, యువకులతో నోట్లు వేయించుకొని అందరికి కూడా మేము ఈ గ్యారంటీలను ఇచ్చి మోసం చేసినటువంటి వ్యక్తులు మీరు, మోసం చేసినటువంటి పార్టీ మీది. ఈరోజు నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో మీకు బుద్ధి చెప్పారు, ఓటు ద్వారా బుద్ధి చెప్పారు. ఇక్కడ శాసనసభ్యులు నాలుగు సునీతా లక్ష్మారెడ్డి ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఆమె 4 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచింది. మరి ప్రజల ద్రోహి, అదే రైతు ద్రోహి అయితే ప్రజలే ఎదుర్కొందురా? ఎవరు ద్రోహులు అనేది మీరు గమనించాలని చెప్పేసి నేను ప్రజలందరితో కూడా విజ్ఞప్తి చేస్తున్నా. వీరేంది నోటుకు వచ్చినట్టుగా మాట్లాడడం సమంజసం కాదు. మాకే నోరు ఉందని చెప్పేసి మాట్లాడడం కూడా మంచి పద్ధతి కాదు. ఒక నైతిక విలువ అనేది ఉండాలి రాజకీయాలలో ఉన్నప్పటి నుంచి. చాలా రోజుల నుంచి రాజకీయాలలో ఉంటున్నారు. ఒక భాష విధానం కూడా నేర్చుకోవాలి, ఓ పద్ధతి ప్రకారం పోవాలి. ప్రతిపక్షంలో మీరున్నారా, మేమున్నామా? మీరే ప్రతిపక్షంలో ఉన్నట్టుగానే బిహేవ్ చేస్తూ ఉన్నారు. ప్రతిపక్షాన్ని, పాలక పక్షాన్ని విమర్శించే అధికారం ప్రతిపక్షం ఉంది. ప్రజలకు జరుగుతున్న అన్యాయాలను వేలు చూపేటటువంటి ధర్మము ప్రతిపక్షం పైన ఉన్నది. ఆమె ప్రతిపక్ష ఎమ్మెల్యే హరీష్ రావు కూడా వారిని, హరీష్ రావును సునీతా లక్ష్మారెడ్డిని విమర్శించేంత స్థాయి ఆమెది. నీ స్థాయిని బట్టి కూడా మాట్లాడు, స్థాయిని మరిచి మాట్లాడుతూ ఉన్నారు. పీజీ కాలేజ్ తీసుకుపోయిండు, డిగ్రీ కాలేజ్ తీసుకుపోయిండు. పీజీ కాలేజీ ఉన్నది తెలియదా నీకు? డిగ్రీ కాలేజీలు ఉన్నది తెలియదా? మైనార్టీ కాలేజ్ ఉన్నది తెలియదా? మైనార్టీ స్కూల్స్ ఉన్నాయి తెలియదా? గురుకుల పాఠశాలలు ఉన్నాయి తెలియదా? ఎవరు ఆయం లేదు ఇవన్నీ? అటు బీజేపీ కానీ ఇక్కడ కాంగ్రెస్ కానీ ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చినటువంటి దాఖలాలు లేవు.
కేవలం అభివృద్ధి అయిందంటే మరి నిన్న మొన్నటి వరకు ఉన్నటువంటి 10 సంవత్సరాలు ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరు? ఇప్పుడు మీ ఎమ్మడే ఉంటుండే కదా, అభివృద్ధి జరగలేదని చెప్తా ఉన్నారు. మరి అభివృద్ధి చేయనటువంటి వ్యక్తిని, మరి ద్రోహం చేసినటువంటి వ్యక్తిని మీరే తీసుకున్నారు. మరి ద్రోహులు మీరా లేకపోతే వీళ్ళ మేమా? మీరు బాగా గమనించాలి. ఏ అభివృద్ధి జరిగినా 10 చెక్ డ్యాములు జరిగినాయి నిర్మాణం అంటే ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలా అక్కడ ముఖ్యమంత్రి కేసీఆర్ పుణ్యమాని, అదేవిధంగా హరీష్ రావు గారి పుణ్యమాని జరిగినాయి. ఏ రోడ్డు జరిగినా, ఏం చేసినా, ఏ అభివృద్ధి అయినా, ఎస్సీ తాండాలకైనా ప్రతి ఒక్కరికి న్యాయం చేయడం జరిగింది. ఇంటింటికి నల్ల ఇవ్వడం జరిగింది. చెప్పుకుంటూ పోతే ఒక 60 అంశాలు కూడా అభివృద్ధి చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం. ఈరోజు మీరు 5 నెలలు కాలేదు. ఈరోజు రైతులు ధాన్యం అమ్మాలంటే ప్రభుత్వానికి అమ్మలేని పరిస్థితులు ఉన్నారు. మేము అమ్మమని చెప్తున్నారు. ఎందుకంటే సకాలంలో డబ్బులు ఇయ్యరు, గోనె సంచులు ఇయ్యరు, సుతిలు ఇయ్యరు. మరి మీరా ద్రోహులు, రైతు ద్రోహులు మీరు. ఈరోజు రైతులను ముంచిరు. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు. 5 ఎకరాలు అంటారు, కన్ఫ్యూజ్ చేస్తా ఉన్నారు, ఇది చెప్తా ఉన్నారు, అది చెప్తా ఉన్నారు. ఎవరు ద్రోహులు ఎవరు అనేది ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. మొన్ననే శాసనసభ ఎలక్షన్లలో ఈ కాన్స్టిట్యున్సీలా మీకు బుద్ధి చెప్పి, అరే బాబు మీరు పనికిరాదు పక్కకుండు అని పక్కకు పెట్టింది. మరి ఈరోజు ద్రోహులు ఎవరు అనేది వాళ్ళందరికీ తెలుసు. సునీతా లక్ష్మారెడ్డి ద్రోహి. అరే ఏం ద్రోహం చేసి చెప్పు? ద్రోహం చేస్తుంటే 4 సార్లు గెలిచిందా? మంత్రి అయిందా? హరీష్ రావు ఓటమి లేదు. హరీష్ రావు కాలు గోరుకు సరిపోని వాళ్ళు మీరు. హరీష్ రావుని విమర్శించేంత స్థాయి అనేది, సునీతా లక్ష్మారెడ్డిని విమర్శించే స్థాయి అనేది వల్గర్గా ఒక వ్యక్తి మనము ఎవరైతే పర్సనల్గా ఎందుకు మాట్లాడతావు, పార్టీ పరంగా మాట్లాడు. మేం ప్రతిపక్షంలో ఉన్నాం, ఇలా మేము వేలెత్తి చూపెడతాం, ప్రజల గొంతుకై మాట్లాడతాం, ప్రజల తరఫున ప్రశ్నిస్తాం, పని చేయకుంటే నిలదీస్తాం, ధర్నాలు చేస్తాం, స్తంభింపజేస్తాం.